ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
చిన్న గొడవగా ప్రారంభమైన కొట్లాట చంపే వరకు వచ్చిందని మహబూబ్ నగర్ రూరల్ సీఐ గాంధీ నాయక్ అన్నారు. శనివారం రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మహబూబ్ నగర్ పట్టణంలోని బండమీదపల్లి మల్లికార్జున వైన్స్ వద్ద జరిగిన గొడవలో బి శ్రీకాంత్ అనే 20 సంవత్సరాల యువకుడిని దాడి మరణానికి కారణమైన కేసులో 8 మందిని అరెస్టు చేసి రిమాండ్కు పంపుతున్నట్లు ఆయన తెలిపారు. తాము నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నామని, కొంతమంది కావాలని సోషల్ మీడియాలో పోలీసులపై అసత్యపు ప్రచారాలు చేస్తున్నారని ఆయన అన్నారు. చట్టానికి అందరూ ఒకటేనని, తమకు ఎటువంటి ఒత్తిడిలు ఉండవని ఆయన తెలిపారు. నిందితులలో మరో ఇద్దరు పరారీలో ఉన్నారని, వారిని కూడా అరెస్టు చేస్తామని ఆయన తెలిపారు. నిందితులపై 342, 302, 323 ఐపీసీ కింద కేసులు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా రూరల్ సీఐ గాంధీ నాయక్ మీడియాతో మాట్లాడుతూ,
బండమీదపల్లి చౌరస్తా మల్లికార్జున వైన్స్ దగ్గర జరిగిన యువకుడి దాడి ఘటనలో తేదీ 14వ తారీఖు నాడు తన తల్లి కంప్లైంట్ ఇవ్వగా శ్రీకాంత్ చనిపోవడం వల్ల తల్లి కంప్లైంట్ ఇస్తే కేసు నమోదు చేసిన పోలీసు మామూలు రూరల్ పోలీసు వారు ఆ దాడిలో పాల్గొన్న నిందితులైనటువంటి 10 మందిని గుర్తించి అందరినీ కూడా ఈరోజు 8 మందిని ముందుగా అరెస్ట్ చేసి ఈరోజు మార్నింగ్ పట్టుకొని అందరినీ అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ఈ మన చింతపల్లి రవికుమార్ రెడ్డి అని చెప్పేసి A1 ఈయన కౌంటర్లో మొట్టమొదటి శ్రీకాంత్తో గొడవపడిన వ్యక్తి. అటు వ్యక్తితో పాటు Arun Kumar Reddy one of the owner of the wine shop, అదేవిధంగా రాకేష్ వైన్ షాప్లో పనిచేసే వ్యక్తి, కోట్ల ప్రవీణ్ కుమార్ రెడ్డి ఈయన ఓనర్ యొక్క అరుణుల బ్రదరు, అదేవిధంగా శివశంకర్ ఈయన ప్రస్తుతం అబ్స్కాండింగ్ ఉండు, ఇతను ఈ ప్రవీణ్ వాళ్ళ బ్రదరు. తర్వాత A6గా కృష్ణారెడ్డి, ఇతను ఈ అరుణ్ వాళ్ళ father, one of the owner. అదేవిధంగా పికిలి వెంకటేష్ ఇది వైన్ షాప్లో పనిచేసే వ్యక్తి. తర్వాత జరపటి చెన్నమ్మ ఏమో కూడా స్వీపర్, వైన్ షాప్లో పనిచేస్తుంది. తర్వాత గంగోని చంద్రప్రకాష్ గౌడు ఈయన వన్ ఆఫ్ the owner యొక్క వైన్ షాప్ ఓనర్ యొక్క కొడుకు, వైన్ షాపు అతని పేరు మీద వాళ్ళ ఫాదర్ పేరు మీద ఉన్నది. అతడు రఘుపతి రెడ్డి అబ్స్కాండింగ్ ఓనరు. ఈ 10 మందిలో ఇద్దరు అబ్స్కాండ్, 8 మందిని పట్టుకొని ఈరోజు జ్యుడిషియల్ కస్టడీకి పంపుదామని ఉంది. 302 కింద అంటే సెక్షన్ 302 పైన ఇవ్వడం జరిగింది మీకు. 342, 302, 323 read with 34 IPC కింద కేసు నమోదైంది. ఈ దర్యాప్తులో భాగంగా ఈ వైన్ షాప్ దగ్గర మొట్టమొదటిగా ఫస్ట్ చిన్న గొడవగా స్టార్ట్ అయ్యి అది క్రమానుగా చంపే కాడికి వెళ్ళింది. అటు శ్రీకాంత్ అండర్ ట్రీట్మెంట్లో చికిత్స పొందుతూ మనకు యశోద హాస్పిటల్కి పోయినాక 14వ తారీఖు చనిపోవడం జరిగింది. దాని మీద వాళ్ళ తల్లి గారు వెంకటేశ్వరమ్మ కంప్లైంట్ ఇవ్వగా మనం కేసు 302 మర్డర్ కేసు నమోదు చేసి నేను ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతుంది.
ఆ డివిడి సీజ్ చేయడం జరిగింది సీన్లో నుంచి. అది ఎఫ్ఎస్ఎల్లో పోయి ఇంకా అది యాక్చువల్గా 15 డేస్కే ఉంది డాటా అని చెప్తున్నారు. అయినా పర్వాలేదు, మేము మన ఎఫ్ఎస్ఎల్ ఉంటుంది ఫోరెన్ ల్యాబొరేటరీ, అటు పంపించి రిట్రీట్ చేయడం జరుగుతుంది.